ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఇవేనండి. టమాటోస్, కాసిన్ని దొండకాయలు, చుక్కకూర, చెమ్మకాయలు, పుదీనా. వీటిని తమ్మకాయలు కూడా అంటామండి. చూడ్డానికి ఇవి మనకి అనప చిక్కుళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటాయి, కానీ ఇదిగోండి లుకింగ్ వైజ్ అలా ఉంటాయి. కాకపోతే వీటిని మనం చెమ్మకాయలు అంటాము. ఇలా పీల్ తీసేసి మనము వీటిని కుక్ చేసుకోవచ్చు. వీటితోటి పులుసు అయినా పెట్టుకోవచ్చు, ఫ్రై అయినా చేసుకోవచ్చు. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి కాసింత చుక్కకూర అలాగే దొండకాయలు అయితే harvest చేద్దాం. అలాగే కాసిన్ని tomatoes కూడా పిక్ చేసేద్దాం. ఇదంతా చుక్కకూరనే అండి. ఇక్కడ కూలర్ టబ్లో వేశాను. ఇప్పుడు మనం ఈ చుక్కకూరనంతా harvest చేసుకుందాం. లీవ్స్ కూడా చూడండి బాగా గ్రీనిష్గా కంప్లీట్గా గ్రో అయింది చుక్కకూర అంతా. చుక్కకూర అయితే ఇలా కూలర్ టబ్లో వేశాను. ఇదంతా చుక్కకూరనే. ఇక్కడ ఇంకా ఇలా చిన్న చిన్నదంతా తోటకూర. ఇందులో తోటకూర సీడ్స్, చుక్కకూర వేస్తే ఇదిగోండి ఇదంతా చుక్కకూర ఇలా గ్రో అయింది. కట్ చేసేస్తుంది. చుక్కకూర చాలా పుల్ల పుల్లగా ఉంటుంది. దీంతో రెసిపీస్ చేసుకుంటే నేను దాల్ రెసిపీ చేద్దాం అనుకుంటున్నా చుక్కకూరతోటి. ఇది చూడండి అక్క, ఫ్లవర్ లాగా గ్రో అయింది. లీవ్స్ కూడా ఇదిగోండి చాలా హెల్దీగా ఎంత బాగా వచ్చిందో. చుక్కకూర అయితే ఈ మాత్రం పిక్ చేశాను. ఇదంతా చుక్కకూరనే. ఇప్పుడు దొండకాయలు అయితే harvest చేద్దాం. ఇదంతా దొండపాదు. ఇటు సైడ్ ఉన్నాయి కొన్ని దొండకాయలు.
టెర్రస్ పైన ఒక దొండపాద వేసాను అన్నాను కదా, ఇదిగోండి ఇలా వరుసగా ఉన్నాయి చూడండి. ఇక్కడే ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. కిందవి పైనవి అన్నీ కలిపితే ఒక కిలో అవుతాయి ఈరోజు దొండకాయలు. ఇదిగోండి చాలా హెల్దీగా గ్రో అవుతుంది దొండపాది కూడా. ఇలా మనం మధ్య మధ్యలో ఇంకా పండిన ఆకులు అలా ఉంటే కూడా మనం పాదుకు తీసుకుంటూ ఉండాలి. టెర్రస్ పైన టబ్బులో పెట్టిన దొండపాద వచ్చేసి ఇదే. ఇదిగోండి ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ పడ్డ చోటే పడ్డాయి. వీటికి కూడా దొండపాదకు ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. ఒక్కొక్క చోట ఫోర్ ఫైవ్ అలా ఉన్నాయి.
దొండకాయలు కొంచెంగానే వచ్చాయిలేండి, ఒక టెన్ దాకా అంతే. ఎందుకంటే బిఫోర్ డేనే నేను హార్వెస్ట్ చేశాను, అందుకే ఈ మాత్రమే వచ్చాయి. టమాటోస్ పిక్ చేద్దాం. ఇవన్నీ టమాటోస్. ఇవి కొంచెం మీడియం కలర్లో ఉన్నాయి, టుమారో కట్ చేస్తాం.
తోటకూరతో పప్పు చేయడానికి మనము తోటకూర కట్ చేసుకున్నాం కదా, అలాగే కొన్ని టమాటోస్ కూడా కావాలి కదా. ఈరోజు కావాల్సిన టమాటోస్ నేను పిక్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత రెడ్గా గ్రో అయ్యాయో. టమాటోలు ఇప్పుడు బాగా కాస్ట్ ఉన్నాయండి, కిలో నైంటీ రూపీస్ అలా ఉన్నాయి. ఒక టూ టమాటోస్ పిక్ చేసుకుంటున్నా. టమాటో మొక్క వచ్చేసి ఇలా టబ్బులో పెట్టాను. ఇదిగోండి టమాటోస్ అన్నీ బాగా రెడ్గా పండిపోయాయి. ఇవి ఒక ఫోర్ డేస్ కల్లా ఇవి కూడా మొత్తం కంప్లీట్గా పండుతాయి. ఇవి మీడియం సైజ్ అండి టమాటోస్, మరీ చిన్నవి కాదు అలా అని పెద్దవి కాదు. నాటు టమాటోలు అంటాం కదా అవి.
టమాటోస్ ఈ మాత్రం వచ్చాయి. ఇది వచ్చేసి తమ్మకాయల మొక్క అండి. ఇవి ఇంగ్లీష్లో వీటిని స్వాట్ బీన్స్ అంటారు. ఇది కూడా తీగ జాతి రకమే, చిక్కుడుకాయలాగా ఉంటాయి. కాకపోతే దీంట్లో సీడ్ అనేది కొంచెం బిగ్ సైజులో ఉంటుంది, ఈ సైజులో ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ తమ్మకాయలు, చెమ్మకాయలు అని అంటారు కదా, ఇలా రెండు రకాలుగా పిలుస్తారు. ఇవేనండి. ఇదంతా ఈ పాదు అంతా ఇదే తమ్మకాయల పాదు. అయితే మనము హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి ఇలా చిక్కుడుకాయలాగానే ఇలా గుత్తులు గుత్తులుగా పడతాయి.
ఇలా చెమ్మకాయలు వచ్చేసి ఇదిగోండి ఈ మాత్రం వచ్చాయి. వీటిని కూడా మనము బీన్స్ని ఎలా కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకొని వాడుకోవచ్చు. ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఒక ఫైవ్ ఐటమ్స్ అయితే కట్ చేశాను. చిక్కకూర, కసిన్ని తమ్మకాయలు, ఒక బంచ్ పుదీనా, ఒక కిలో టమాటోస్, అలాగే దొండకాయలు మాత్రం ఈ మాత్రంగానే వచ్చాయి. ఇవి బిఫోర్ డేనే హార్వెస్ట్ చేశాను కాబట్టి కొంచెంగా వచ్చాయి ఈరోజు మాత్రము. ఇంకా చాలా పిందెలు అయితే పడ్డాయి, అవి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.